ఓం నమః శివాయ ఛానల్లోకి స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం మిథున రాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే 2025వ సంవత్సరం జూలై 27వ తారీఖు ఆదివారం యొక్క దినఫలాలు సింహరాశి వ్యక్తులకు ఏ విధంగా ఉన్నాయి, ఈరోజు దినఫలాల ప్రకారం మీకు ఒక గండం పొంచి ఉంది, జాగ్రత్తగా ఉండండి. అయితే ఏ విషయంలో ఒక గండం పొంచి ఉంది, ఎటువంటి జాగ్రత్తలు మీరు తీసుకోవాలి, అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం ఎటువంటి అనుకూల ఎటువంటి ప్రతికూలతలు మీ యొక్క మిథున రాశి వ్యక్తులకు కనిపిస్తున్నాయి, ప్రతికూలతలను అనుకూలతలుగా మార్చుకోవడానికి చేయవలసినటువంటి దేవారాధన కానీ పరిహారాలు కానీ ఏంటి, ఈ పూర్తి అంశాలన్నిటి గురించి కూడా ఈరోజు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏమిటంటే, ఇదివరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ ఆల్ అప్డేట్స్ మీద క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ వస్తుంది. నోటిఫికేషన్ రాగానే వీడియోను ఓపెన్ చేసి మీ రాశి గురించి మీ ఫలాల గురించి తెలుసుకోండి. వీడియోను ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడే మేమేం చెప్తున్నామన్న విషయం అనేది మీకు పూర్తిగా క్లారిటీగా అర్థమవుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే గనక,
నెంబర్ 1 వశీకరణ జ్యోతిష్యాలయం శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. స్త్రీ పురుష వశీకరణం చేయబడును. గుప్త నిధులు వెలికి తీయబడును. భార్యాభర్తల సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, ప్రేమ సమస్యలు, డబ్బు సమస్యలు, కుటుంబ ఆర్థిక సమస్యలు, అనుకున్న పనులు కాకపోవడం, సంతానం, పెళ్లి సమస్యలు, కోరుకున్న అమ్మాయి లేదా అబ్బాయి రావడానికి ప్రత్యేకమైన పూజలు చేయబడును. గురువు గారి ఫోన్ నెంబర్ 9515466718. నమ్మకంతో కాల్ చేయండి. మీ సమస్యలకు సరైన పరిష్కారాన్ని కనుగొనండి.
మిథున రాశి అనేది చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. క్రమశిక్షణ, ఆరోగ్యాన్ని, సహ్యపాలనకు ఎక్కువగా ప్రాధాన్యతని ఇస్తారు. అలాగే మేలు చేసిన వ్యక్తులను ఎప్పటికీ మర్చిపోకుండా గుర్తు పెట్టుకుంటూ ఉంటారు. కొత్త వ్యక్తులు పరిచయమైనా కానీ పాత స్నేహితులను కానీ బంధాలను కానీ అస్సలు విడిచిపెట్టరు. క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ కొన్ని సందర్భాలలో క్రమశిక్షణ నిలవని పరిస్థితులు కూడా వీరికి ఎదురవుతాయి. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష, కార్యదక్షత కూడా వీరికి ఉంటుంది. ముఖ్యంగా 2025వ సంవత్సరం జూలై 27వ తారీఖు ఆదివారం రోజున వీరి యొక్క దినఫలాల ప్రకారం మిథున రాశి వ్యక్తులకు చూస్తే గనక ఈరోజు ఒక గండం మీకు పొంచి ఉంది. మీరు పోలీసులతో వాగ్వాదానికి దిగటం కానీ, పోలీస్ కేసుల్లో చిక్కుకోవటం కానీ లాంటి జరుగుతాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ఇటువంటి గండం పొంచి ఉంది.
అలాగే ఈరోజు అనేది బయటకు వెళ్ళేటప్పుడు ఒక పరిచయం లేని వ్యక్తులకి సహాయం చేయాలనే ఉద్దేశంతో ఏదైనా గొడవలో ఇరుక్కోవడం లాంటి ఎవరైనా ఏదైనా గొడవ పెట్టుకున్నట్లయితే గనక లేదా రోడ్డు పైన ఎవరైనా గొడవ పెట్టుకున్నట్లయితే వారి మధ్యలోకి వెళ్ళి మీరు అనవసరమైన గొడవ చిక్కుకొని పోలీసుల ధరకు వెళ్ళే అవకాశం ఉంది. కాబట్టి ప్రమాదం ఉంది. కాబట్టి మీకు పరిచయం ఉన్న వ్యక్తులకి సహాయం చేయాలనే ఉద్దేశంతో పరిచయం లేని వ్యక్తులకి పోలీసులతో వాగ్వాదానికి దిగడం, పోలీస్ కేసుల్లో చిక్కుకోవడం లాంటి ప్రమాదాలు జరుగుతాయి. కాబట్టి మీకు ఒక గండం పొంచి ఉంది. ఈ అంశంలో తగిన జాగ్రత్త మీకు చాలా అవసరం. ఈ రోజు దినఫలాల ప్రకారం గండం మీకు పొంచి ఉంది. ఏ నిర్ణయం తీసుకున్నా ఆలోచించి ఆచితూచి నిర్ణయం తీసుకోవడం చాలా ఉత్తమం. అయినప్పటికీ కూడా అది మీకు కానీ మీ కుటుంబ సభ్యులకి కానీ హాని చేయకూడదు అనే విషయాన్ని మీరు గమనించాలి. ఇక మిగిలిన అంశాలు చూస్తే కనుక మిథున రాశి వారు ఎవరైతే ఉద్యోగ వ్యాపార ప్రయత్నాలు చేస్తున్నారో వారి ముందుకు ఒక అవకాశం రాబోతుంది. చాలా కాలంగా ఎదురు చూసినటువంటి అవకాశం కోసం అయితే మీరు ఎదురు చూస్తున్నారు. అటువంటి అవకాశం మీ ముందుకు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి ఈ రోజు దినఫలాల ప్రకారం. అలాగే మిథున రాశి వారు రాజకీయ నేపథ్యంలో ఉన్నటువంటి ఒక శుభకార్యానికి ఈరోజు హాజరు కాబోతున్నారు. ఈ మధ్య సమస్యలు ఎవరైతే వారి యొక్క వృత్తి జీవితంలో చాలా కాలంగా సమస్యలు ఎదుర్కొంటున్నారు, ఈరోజు సమస్యల నుండి బయటపడే మార్గం ఒకటి మీకు కనిపిస్తుంది. చాలా కాలం నుండి కుటుంబ సభ్యుల యొక్క సహకారం లేక మీరు వ్యాపారంలో అభివృద్ధి లేక బాధపడుతున్నట్లయితే కనుక ఈరోజు చక్కటి సవాళ్ళు మీకు ఎదురవుతాయి. సో ప్రతికూలతలను అనుకూలతలుగా మార్చుకోవడానికి మీకు శివ దేవారాధన మేలు చేస్తుంది. విష్ణు సహస్ర పారాయణం చేయండి. అలాగే సూర్యాష్టకం చదవండి, సూర్యుడిని నమస్కరించండి. మీరు అంత మంచి పుణ్య ఫలితాన్ని ఖచ్చితంగా పొందుకుంటారు. సో చూసారు కదండి, ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మా ఛానల్ అనేది ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.